హాయ్ అండి, welcome to lakshmi house. ఒక చిన్న కథ చెప్తానండి. ఒక తల్లి, కొడుకు, వాళ్ళ పుత్రుడు, అలాగే వాళ్ళతో పాటు నానమ్మ ఒక ఇంట్లో ఉండేవాళ్ళంట. అయితే కోడలికి అత్తగారిని ఎలా అయినా సరే బయటికి పంపించాలి అనే ఆలోచనతో భర్తతో అస్తమానం గొడవ పడుతూ ఉండేదంట. అయినా సరే దానికి భర్త ఒప్పుకోలేదు. అయితే భర్తతో మంచిగా ఉంటూనే ఒకరోజు, ఏవండి మీ అమ్మని పక్కింట్లో పెట్టి చక్కగా వేడివేడిగా ఆవిడికి సమయానికి వండి పంపిస్తాను, ఆవిడికి కూడా ప్రశాంతంగా ఉంటుంది, మనశ్శాంతిగా ఉంటుంది అని చెప్పిందంట. ఏదో చిరాకులో ఉన్న ఆ భర్త సరే చూద్దాంలే అని వెళ్ళాడంట. అయితే ఇదే అదునుగా తీసుకున్న ఆ కోడలు ఏం చేసింది అంటే పక్కనే ఒక ఇల్లు తీసుకొని ఆవిడ పెట్టిందంట అత్తగారిని. అయితే ఆవిడ ఒక షరతు కూడా పెట్టిందంటండి. ఆవిడకి ఒక పళ్ళెం ఇచ్చి మీరు భోజనానికి కానీ టిఫిన్కి కానీ ఈ పళ్ళెమే తీసుకుని రండి అని చెప్పిందంట. ఇదంతా ఆ అత్తగారికి చాలా అవమానంగా అనిపించింది, చాలా బాధగా అనిపించింది. అయినా సరే కొడుకు కోసం వాళ్ళిద్దరి మధ్య గొడవలు రాకూడదు అనే ఉద్దేశంతో ఆవిడ దానికి ఒప్పుకుందంట. అయితే ఇదంతా చూస్తున్నటువంటి ఆ మనవడు, ఆ పసి హృదయం చాలా బాధపడింది. నానమ్మ అలా అడుక్కునే దానిలా రావడం అదంతా చూస్తున్న ఆ పసి మనసుకి చాలా బాధ అనిపించింది. అయితే తల్లికి తెలియకుండా అప్పుడప్పుడు నానమ్మ దగ్గరికి వెళ్ళి ఆడుకుంటూ ఉండేవాడంట. అలా కొంతకాలం గడిచింది. తర్వాత కొంతకాలానికి మనవడికి ఉద్యోగం వచ్చిందంట. మొదటి జీతం రాగానే తల్లికి వెండి పళ్ళెం కొనుక్కొని తీసుకెళ్లాడంట. అది చూసి తల్లి మురిసిపోతూ, నా కోసం వెండి పళ్ళెం కొనుక్కొచ్చావా కన్నా, నేనంటే ఎంత ప్రేమరా నీకు అని మురిసిపోయిందంట. అయితే తనకు ఒక అనుమానం వచ్చింది, ఇంట్లో ఇంతమంది ఉండగా నా కొడుకు నా కోసమే వెండి పళ్ళెం ఎందుకు కొనుక్కొచ్చాడా అని. అదే మాట కొడుకుని అడిగితే కొడుకిచ్చిన సమాధానం ఏంటి అంటే, రేపు నాకు పెళ్ళైన తరువాత నా భార్య నీకు కనీసం స్టీల్ పళ్ళెం కూడా ఇవ్వకపోతే నువ్వు ఏ ఆకులోనో అడుక్కు తింటుంటే అది చూసి నేను తట్టుకోలేనమ్మా, అందుకే వెండి పళ్ళెం కొనుక్కొని తీసుకొచ్చాను. నా తల్లి కనీసం వెండి పళ్ళెంలో అడుక్కు తింటుంది అనే తృప్తైనా నాకు ఉంటుంది కదా అన్నాడంట. చూసారండి, మనం ఇతరులకి ఏమి ఇస్తామో తిరిగి మనకు అదే వస్తుంది అంటారు కదా. నిజంగా ఈ కథలో ఉన్న నీతి అయితే అదేనండి. మన తల్లిదండ్రుల్ని, మన అత్తామామల్ని మనం గౌరవిస్తే రేపటి రోజున మన పిల్లలు మనల్ని గౌరవిస్తారు. ఈ కథ మీకు నచ్చితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. ఖచ్చితంగా ఈ విషయం అందరికీ షేర్ చేయండి. Thanks for watching అండి.